పరిశుద్ధులను మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందన తెలియపరుస్తున్నాను. దేవుడు నీ జీవితంలో ఊహించినటువంటి, నువ్వెన్నడూ ఊహించినటువంటి ఆయన మేలు నీ జీవితంలో చేయబోతున్నాడు. మునిపెన్నడూ నువ్వు చూడనటువంటి ఆశ్చర్య కార్యాన్ని నీ జీవితంలో దేవుడు నువ్వు చూడబోతున్నావు. దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తూ ప్రయాసపడి కన్నీళ్ళు విడుచు ఏ కార్యం కోసమైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో త్వరలోనే నువ్వు ఊహించినటువంటి, మునిపెన్నడూ చూడనటువంటి ఆశ్చర్య కార్యాన్ని దేవుడు నీ జీవితంలో దేవుడు జరిగించబోతున్నాడు. ఇంగ్లాండ్ దేశంలో విక్టోరియా మహారాణి తన రాజ్యంలో ప్రజలను, వారి బాగోగులను, ఆ రాజ్యంలో ఉన్నటువంటి రహదారులను, వారి యోగక్షేమాలు తెలుసుకోవటం కోసం రాజవస్త్రాలు తీసివేసి ఆమె సాధారణ వస్త్రాలు ధరించి ఎవరు గుర్తుపట్టలేనట్టుగా తనతో ఉన్న రక్షక భటులు, సైనికులు కూడా మారువేషాల్లో ఉండి వారు ఆ రాజ్యంలో సంచరిస్తూ ఉన్నారు. అకస్మాత్తుగా ఆకాశం నుండి వర్షం కురుస్తూ ఉంది. ఆ వర్షం కురుస్తున్న సమయంలో ఒక ఇంటికి వెళ్ళి తలుపు కొట్టింది. చాలామంది కొత్తవారు ఎవరో అనుకుని తలుపు తీయలే. మరొక ఇంటికి వెళ్ళింది, వాళ్ళు తలుపు తీశారు. అమ్మా, కాస్త గొడుగుంటే ఇస్తారా, రేపు ఇస్తాను అడిగింది. నా దగ్గర లేదండి అని తలుపేసింది. ఊరు చివరటువంటి ఒక వృద్ధుడు గృహం అది, చిన్న పూరి గుడిసె. ఆ ఇల్లు తలుపు తట్టింది. ఆ వృద్ధుడు బయటకు వచ్చాడు. వచ్చి, బాబు, ఒక వర్షం బాగా వస్తుంది, గొడుగుంటే ఇస్తావా, రేపు తీసుకొచ్చి మా వాళ్ళు ఇస్తారు అని అంది. ఆ వృద్ధుడు వెళ్ళిపోయి, అమ్మా, నా దగ్గర గొడుగు ఉంది కానీ అది చినిగిపోయిన గొడుగమ్మా, అది వర్షంలో తడిసిపోయిద్దేమో, పాపం వర్షంలో మీరు వచ్చారు, మరి ఆ గొడుగే ఉంది ఇవ్వమంటారా అడిగాడు. పర్లేదండి, ఆ గొడుగు ఇవ్వండి అని ఆ గొడుగు తీసుకుంది. చిన్న చిన్న కన్నాలు ఉన్న ఆ గొడుగు వేసుకుని ఆ వెళ్ళిపోయింది.
కానీ తన ఇంటికి వచ్చి గొడుగు అడిగింది ఆ రాజ్యాన్ని పరిపాలన చేస్తున్న రాజు అని ఆ వృద్ధుడికి తెలియదు. ఆయన ఉదార స్వభావంతో మంచి మనసుతో గొడుగిచ్చి పంపించాడు. ఒక వారం రోజులు అయిన తర్వాత అదే ప్రాంతానికి, ఆ ఇంటికి ఒక రథం మీద మహారాణి గారు వస్తున్నారు, సైనికులు వస్తున్నారు. ఆ ఊర్లో జనాలందరూ కూడా ఎగబడి చూస్తూ ఉన్నారు. ఏంటి మహారాణి గారు చెప్పబెట్టకుండా మన ప్రాంతానికి వస్తున్నారు అని అందరూ చూస్తూ ఉన్నారు. సరాసరి ఆమె ఆ రోజు రాత్రి వర్షంలో గొడిగిచ్చాడు చూసావా, సాయంకాలం ఆ వృద్ధుడు ఇంటికి వచ్చింది, తలుపు తట్టింది, ఆయన బయటకు వచ్చాడు. ఆశ్చర్యపోయాడు. అమ్మా రాణిగారు, మీరు మా ఇంటి రావటం ఏంటి అని అడిగాడు. అప్పుడు వెంటనే బంగారు పళ్ళెంలో ఒక కొత్త గొడుగు పెట్టి అతని చేతికి ఇచ్చింది. ఆయన వెంటనే కన్నీళ్ళు విడుస్తమ్మా, ఆ రాత్రి వచ్చింది మీరా మా ఇంటికి అని ఆయన కంగారు పడుతూ ఉన్నాడు. పర్లేదు బాబు, ఇది మీరు తీసుకోండి, ఇదిగో మీ అవసరత కోసం కూడా మీరు తీసుకోండి అని ఆయన సహాయార్థం ఇచ్చి ఆ వృద్ధుడికి ఆయన కావలసినటువంటి ఏర్పాట్లు చేసి ఆ రాణి గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ చూసిన వాళ్ళందరూ చాలామంది ఆశ్చర్యపోయాడు, ఒక రకంగా భయపడ్డారు. అయ్యో, ఆ రాత్రి తలుపు కొట్టింది మన ఇంటికాడ తలుపు కొట్టింది మా రాణిగారు అని భయపడ్డారు. అప్పుడు రాణిగారు అన్నారు అతనితో, ఈ రాజ్యంలో ఒక మంచి మనసు కలిగినటువంటి, ఒక సహాయం చేసినటువంటి గుణము కలిగిన వ్యక్తివి నీవు, దానికి తగిన ప్రతిఫలంగా నీకు బహుమతి ఇస్తున్నానని చెప్పేసి అని ఆ వృద్ధుడికి తన కుటుంబానికి ఆమె ఒక బహుమతిగా ఇచ్చింది. వాళ్ళందరూ కూడా, అయ్యో మనం ఎంత పని చేశాము, మన ఇంటికి వచ్చిన రాణిగారిని మనం ఆమె ఎవరని తలుపేసాము ముఖం మీద అని చింతించారు, బాధపడ్డారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వృద్ధుడు ఊహించలేదు, మునిపెన్నడూ అనుకోలేదు, కానీ నాకు ఇలాంటి మేలు జరుగుతుందని. కానీ అతని జీవితాంతం కూడా సుఖంగా అనుభవించినట్టుగా ఆయనకు అన్ని ఏర్పాట్లు చేసి వెళ్ళింది ఆ రాణిగారు. ఈరోజు నీ జీవితంలో కూడా ఆయన ఒక చినిగిపోయిన గొడుగిచ్చాడు, ఆమె బంగారు పలెంలో పెట్టి కొత్త గొడుగు కొనిచ్చింది. ఈరోజు ప్రభు ఆయన నిన్ను కూడా ఒక మాట అడుగుతున్నాడు.
కీర్తన గ్రంథం 103వ కీర్తన 5వ చరణంలో చూసినట్లయితే, నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము, మేలుతో నేను నీ హృదయమును తృప్తిపరిచెదను. దేవుడు అడుగుతున్నాడు, నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము, మేలుతో నీ హృదయము నేను తృప్తిపరుస్తాను అంటున్నాడు. దేవుడు అడుగుతున్నాడు, నీ హృదయాన్ని అడుగుతున్నాడు. ఆ దేవుడికి నీ జీవితం కావాలి. ఆ దేవుడికి నీ హృదయం ఇచ్చినట్లయితే నీ హృదయాన్ని మేలుతో తృప్తిపరుస్తాడంట దేవుడు. ఈరోజు కీడు అనిపిస్తున్న నీవు, శాపాన్ని అనిపిస్తున్న నీవు, కష్టాన్ని నష్టాన్ని అనిపిస్తున్న నీవు, బాధని అనారోగ్యాన్ని అనిపిస్తున్న నీ జీవితంలోనికి, నీ హృదయంలోనికి ఆ దేవుణ్ణి చేర్చుకుంటే, ఆ దేవుడికి నీ హృదయాన్ని ఇస్తే, నీ హృదయాన్ని ఆయన కీడుని మేలుగాను, శాపాన్ని ఆశీర్వాదకరంగాను నీ జీవితంలో దేవుడు మేలు చేస్తానని ప్రభు చెప్తున్నాడు. ఒకరోజు యేసు ప్రభువారు సముద్ర మార్గం గుండా వెళ్తున్నప్పుడు అక్కడ కొంతమంది జాలర్లు తమ వలను బాగు చేసుకుంటూ ఉన్నారు. వారిలో ఒక ఆయన అయిన పేతురు అనే దోణి దగ్గరికి వెళ్ళాడు, పడవ దగ్గరికి వెళ్ళాడు. పేతురు, నీ దోణి నాకు ఇస్తావా? నీ దోణిలో నన్ను ఎక్కించుకుంటావని అడిగాడు. అప్పుడు వెంటనే పేతురు ఆ దోణిని యేసయ్యకి ఇచ్చాడు. ఆ దోణిలో యేసయ్య కూర్చుని ప్రజలందరూ కూడా తండోపు తండోపులు వస్తుంటే ఆ దోణిలో కూర్చుని ఆయన వాక్యాన్ని ప్రజలకు బోధించాడు. పేతురు అలాగే కూర్చున్నాడు. అప్పుడు పేతురు చూస్తూ ఉన్నాడు. వెంటనే యేసుప్రభు వారి ప్రసంగం ముగించిన తర్వాత ఆయన వెంటనే పేతురు దోణి ఖాళీ దోణి చెల్లిపోలేదు. పేతురు దోణి ఇచ్చాడు కదా యేసయ్యకి. అప్పుడు యేసయ్య ఏం చేశాడంటే, పేతురు, నీ దోణిని కొంచెం లోపల పోనిచ్చి కుడి పక్కన వలవేయి అన్నాడు. అప్పుడు పేతురు చెప్పిన సమాధానం ఏంటంటే, లూకా సువార్త 5వ అధ్యాయము 5వ వచనంలో, ప్రభువా, మేము రాత్రంతా ప్రయాసపడ్డాం, కానీ ఒక చేప కూడా దొరకలేదు, ఫలితం లేదు. అయినా ఈ ఉదయకాల సమయంలో చేపలేం పడతాయి ప్రభు అన్నాడు. అయినా నీ మాట చొప్పున నేను వల వేస్తానన్నాడు. అప్పుడు వల వేశాడు. ప్రభు అన్నాడు, లాగమన్నాడు. ఆ వల తీశాడు. అక్కడ రాయబడింది, విస్తారమైన చేపలు, వల పిగిలిపోయినంత విస్తారమైన చేపలు, 2 దోణుల నిండా చేపలు, ఆ చేపలు పడ్డాయి. వాళ్ళు చూసి వాళ్ళు విస్మయం నొందారంట, విస్మయం నొందారంట. తన జీవితంలో ఇంత చేపల రాశిని ఎప్పుడు చూసి ఉండలేదంట. అంటే ఐశ్వర్యం. ఈరోజు చూడండి, చేపలు పెడితే మరి జాలర్లు చేపలు పెట్టినప్పుడు అవి అమ్మితే వాళ్ళకి వచ్చేది ఐశ్వర్యం, డబ్బే కదా. పేతురు కని విరిగినటువంటి రీతిలో అతన్ని దేవుడు దీవించాడు. దేవుడికి ఖాళీ దోణి ఇచ్చాడు. దేవుడు 2 దోణుల నిండా విస్తారమైన చేపల్ని పేతురికిచ్చాడు. చూసి విస్మయం నందాడు. నీ జీవితంలో కూడా దోణి నీ జీవితాన్ని ఆ యేసు ప్రభుకి ఇవ్వు. ఆ దోణిలో నీ హృదయంలో యేసు ప్రభుని చేర్చుకుంటే నీ జీవితాన్ని మేలుతో నింపుతానని దేవుని వాక్యం సెలవిస్తున్నాడు. ఆయన దేవుడికి నిన్ను కోరుకునేది ఏంటంటే నీ జీవితాన్ని కోరుకుంటున్నాడు. ఆ దోణిని విస్తారమైన చేపల్ని పేతురికి ఇచ్చినట్లుగా ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు విస్తారమైనటువంటి దీవెనలను, ఆయన ఆకాశపు వాక్యం లిప్పి విస్తారమైన దీవెనలను ఆయన నీకు కుమ్మరించబోతున్నాడు. నువ్వు కని విని ఎరిగిన రీతిలో నీ జీవితాన్ని సహాయం చేయబోతున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఆయన అంటున్నాడు, నీ హృదయము నాకిమ్ము, అప్పుడు మేలుతో నీ హృదయం నేను తృప్తిపరుస్తాను అంటున్నాడు. కాబట్టి ఈరోజే నీ జీవితాన్ని ప్రభుకి ఇవ్వు. నీ హృదయంలో ప్రభుని చేర్చుకో. దేవుడు నీ హృదయం, నీ జీవితాన్ని ఆయన మేలుతో నింపుతాడు. ఆ మేలు ఎలాంటివంటే నువ్వు ఊహించిన రీతిలో నువ్వు మునిపెన్నడూ చూడనటువంటి కార్యాన్ని దేవుడు నీ జీవితంలో ఆయన జరిగించబోతున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు నా ప్రభా, నీ హృదయము మాకిమ్మన్న, నా కుమారుడు నీ హృదయము నాకిమ్ము, నేను నీ హృదయం మేలుతో నింపుతానని చెప్పారు. ఎవరైతే నిన్ను తన జీవితంలో చేర్చుకున్నారో, తన జీవితానికి అప్పగించుకున్నారు ప్రభా, వారి జీవితాల్ని, వారి శాపాన్ని కొట్టివేసి, వాళ్ళ నష్టాన్ని తీసివేసి ప్రభా, వాళ్ళకి ఆశీర్వాదాన్ని, లాభాన్ని, ఆరోగ్యాన్ని మీరు దయచేసి మేలుతో వాళ్ళ కుటుంబాన్ని దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.